చూపించారు తమన్నా గారిని, చాలా బాగుంది.
అసలు తమన్నా యాక్టింగ్ అయితే ఒక అఘోరిగా పర్ఫెక్ట్గా చేసింది. చాలా అంటే చాలా బాగుంది. అఘోరీలకి ఎన్ని పవర్స్ ఉంటాయి, వాళ్ళు తలుచుకుంటే ఏం చేయగలరు, వాళ్ళ భక్తి ఎలా ఉంటుంది, ఎంత భక్తి ఉంటుంది. లేడీ అన్న ఆడి పేరు ఎత్తుకో దయచేసి నీకు దండం పెడతా. ఆడొక వేస్ట్ మొన్న కూడా అఘోరి అని పేరు చెప్పి ఘోరాలు చేసిన వాడు. రియల్ అఘోరీలు ఎలా ఉంటారు అనేది ఈ సినిమా చూసి తెలుసుకోవాలి మనం. ఆయన చూసి మనం అఘోరీలు అంటే ఎలాగే ఉంటారు అనుకుంటాం, కానీ అది కాదు. ఈవిని చూసి నిజంగా అఘోరీలు ఇంత పవర్ ఉంటుంది, ఇంత భక్తిగా ఉంటారా అని చెప్పి చూపించారు. చాలా పర్ఫెక్ట్ టైంలో వచ్చింది అన్న, కరెక్ట్ టైంలో వచ్చింది. రియల్ అఘోరీలు ఎలా ఉంటారు, అఘోరి అని పేరు పెట్టిన అడ్డమైన ఘోరాలు చేసే వాళ్ళు ఎలా ఉంటారో ఈ సినిమా చూస్తే నాకు అర్థమైంది. సినిమా మాత్రం ఓవరాల్గా మనం అనుకున్న దానికన్నా చాలా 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 బాగుంది. నాకైతే మేడం ఎక్కడ లాగ్ అనిపించలేదు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ వస్తుంటే ఒక్కో సీన్ చూస్తుంటే హైలైట్ అనిపిస్తుంది. సినిమాకి ఒక్కో సీను హైలైట్, ఒక్క సీన్ కాదు. లాస్ట్లో క్లైమాక్స్ బాగుంది అంటారు కొంతమంది, క్లైమాక్స్ ట్విస్ట్ బాగుంది అంటారు. కానీ ఈ సినిమాలో అలా కాదు, ప్రతి సీను క్లైమాక్స్ లాగా అనిపించింది. కొన్ని కొన్ని సీన్స్ అయితే నిజంగా మత్తి పోయిందన్న. అన్న రెండు కూడా బాగుంది. అసలు తమ్మన్న ఎంటర్ అయిన కానీ సినిమా మాత్రం అసలు ఎక్కడ కూడా కన్ను ఆర్పాలని ఇలా తమ్మనని చూస్తూనే ఉండాలనిపించింది నాకైతే. ఎర్రగా తీసింది అన్న. బీజిఎం అయితే మాత్రం కింద నుంచి గుద్దుతుంటే గుండెల్లో దన్ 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 కొట్టుకుంది. కొన్ని కొన్ని షార్ట్స్ అయితే మాత్రం మామూలు లేవు. సినిమా మాత్రం ఓవరాల్గా మనం అనుకున్న దానికన్నా 100 రెట్లు బెటర్గా ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. ఓటీటీలో ఐబొమ్మలో చూడడానికి వద్దు, ఎందుకంటే ఇలాంటి హర్రర్ సినిమాలు ఆ బీజిఎం ఇవన్నీ థియేటర్లో చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి చూడండి. ఓకే అన్న, thank you.